ఇంపార్టెంట్ అయినటువంటి మ్యాటర్, అంటే మహర్షి దయానంద సరస్వతి తెలిపినటువంటి విషయం చూడండి. ద్వాదశ సముల్లాసం సత్యార్థ ప్రకాశంలో 12వ సముల్లాసమును రాస్తూ ఒక పేరాగ్రాఫ్లో ఈ విధంగా చెప్పడం జరిగింది. మనుష్యులలో ఎక్కువ మంది తమ దోషములను చూచుకొనక ఇతరుల దోషాలు ఎన్నుటకు మిక్కిలి ఉద్యుక్తులగుదురు. ఇది న్యాయం కాదు. ఎలయనగా మొదట తమ దోషములను తెలుసుకొని వానిని తొలగించుకొని తరువాత ఇతరుల దోషాలను తెలుసుకొని వానిని తొలగింప ప్రయత్నించవలెను. ఇది మహర్షి దయానంద సరస్వతి సత్యార్థ ప్రకాశంలో ద్వాదశ సముల్లాసంలో ఈ విషయంగా తెలియజేశాడు. అంటే మొట్టమొదట ముందు ఎవరైనా సరే మనుషులు మన లోపల ఏమి దోషాలు ఉన్నాయి వాటిని తెలుసుకోవాలి. దోషాలు తెలుసుకొని ముందు వాటిని తొలగించుకోవాలా. ముందు అవి తొలగించుకున్న తర్వాత ఇతరుల దోషాలు తెలుసుకొని వాటిని కూడా తొలగించుకునే ప్రయత్నం, వాటిని తొలగింపజేసే ప్రయత్నం నువ్వు అప్పుడు చేయాలి. ఇది న్యాయము అని మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. ఓం నమస్తే అందరికీ.